Nellore జిల్లాలో అక్రమ మైనింగ్ దందా ఆగటం లేదు. క్వార్ట్జ్ మైన్ కొందరు నేతలు అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నారు. పోలీసులను, మైనింగ్ అధికారులను మేనేజ్ చేసి వసూళ్లకు పాల్పడుతున్నారు. ఇదేమని వసూలుదారులను ప్రశ్నిస్తే మాకు ఇరవై వేల రూపాయలు జీతం ఇస్తున్నారు, అందుకే వసూలు చేస్తున్నామని సమాధానం వస్తుంది. ఎవరైనా అడ్డుకుంటే తిరిగి వాళ్ళ వీడియోలు తీసి బెదిరించే చర్యలకు పాల్పడుతున్నారు. ఎలా అడ్డుకుంటున్నారో ఒకసారి మీరే చూడండి.
తీ అప్పులుంది
ఏ అబ్బాయిని కూడా తీ. ఏ మాస్క్ మాస్క్
బండి కొడుకు వస్తారు. తీ ఇప్పుడు తీ బాది. నానా ఎందుకు ఆపుతున్నారు? ఎందుకు ఆపుతున్నారు మీరు?
పక్కన పెట్టు, పక్కన పెట్టు, బండి పెట్టు, పక్కన పెట్టు.
పెట్టు వెనక్కి దీని ఇది. ఎందుకు ఆపుతున్నారు?
మమ్మల్ని
ఫోటో తీరా, ఫోటో.
ఎందుకు ఆపుతున్నారు?
మమ్మల్ని
ఫోటో తీ. ఎవరు ఆపమన్నారు?
మమ్మల్ని మా ఊరన్న పంపించాడు సార్. ఇరవై ఇరవై
ఎవరు మీ అన్న?
ఎవరు మీ ఊరన్నా?
వేలు శాలరీ ఇచ్చాడు.
ఎవరు ఎవరు ఇచ్చింది?
నెంబర్ ఇస్తాను తీసుకోండి సార్.
నెంబర్ కాదు చెప్పు నానా, చెప్పుటా.
నెంబర్ ఇస్తాను తీసుకోండి సార్.
ఎవరు ఎందుకు ఆపుతున్నారు చెప్పు.
మమ్మల్ని ఒక శాల శాలరీ ఇచ్చారు, ఆపుతున్నాం సార్.
అరే ఎవరు అన్న? ఎవరు అన్న?
మీరు చెప్తే మీరు చెప్తే చేస్తాం కదా.
ఎవరు అన్న చెప్పండి. అన్న చెప్పండి, ఎవరు అన్న చెప్పండి.
మాసు మాసు తీయ బాబు.
ఎలక్షన్ కోడ్ ఉంది. ఎలక్షన్ కోడ్ ఎట్టా? ఎలక్షన్ కోడ్ ఉంది. ఇదో తీసుకో, ఏం అవసరంలా, సరేనా? తీసుకో, సరేనా? ఎలక్షన్ కోడ్ ఉంది. ఎలక్షన్ కోడ్లో ఎట్ట తీసుకుంటారు? ఎలక్షన్ కోడ్ ఇది, సరేనా? అదో నేనే నేనే కనబడతా తీ, నేనే కనబడతా, నేనే కనబడతా.
ఎవరు ఆపుతున్నారు? ఎందుకు ఆపుతున్నారు?
అంత ధైర్యంగా తీసుకుంటా ఉన్నా, చేస్తున్నా తప్పు కాక.
మీరు చేస్తున్నారు కదా మీరు చేస్తున్నారు కదా.
ఎవరు ఎవరు మేము ఎండిఎల్స్ ఉన్నాయి మాకు.
మీరు ఎండిఎల్స్ ఉంటే మాకేం అవసరం సార్? మమ్మల్ని శాలరీ ఇచ్చారు, మేము ఆపుతున్నాం.
అవును, ఎవరు ఎవరు చెప్పు, పేరు చెప్పు, ధైర్యం ఉంటే పేరు చెప్పు. నువ్వు చెప్పు, పేరు చెప్పు, అయితే పేరు చెప్పు, పేరు చెప్పండి.
ఎవరు నాకేం అవసరం సార్? నా శాలరీ ఇచ్చారు, మీరు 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 తెలియకుండా మీరు ఆపుతున్నారా
ఏ శాలరీ అంటే ఎవరు ఎవరు ఆపమన్నారు?
సార్?
తెలియకుండా అంటే ఎవరు శాలరీ ఇచ్చారు నీకు?
మాకు మమ్మల్ని మా ఊరు అతను పెట్టాడు.
నిన్ను ఆపమంది ఎవరు చెప్పండి.
ఎవరు మీ ఊరు? ఏ ఊరు?
ఎవరు వాళ్ళ పేర్లు మేము ఎందుకు చెప్తాం సార్?
ఏ ఊరు?
మా ఊరు మాది రాపూరు.
ఏ ఊరు?
మా ఊర్లో మా ఊరు మా అన్న పెట్టాడు.
నీకేం పనిడా?
ఎవరు ఏది
అయితే కాటేది ఆపేదాన్ని కాటేది ఏది డిపార్ట్మెంట్? మీరు మీరు డిపార్ట్మెంటా?
మేము డిపార్ట్మెంట్ కాదు సార్. మాకు సరే ఆపకుండా వెళ్ళిపోమని చెప్పండి.
మీరు డిపార్ట్మెంటా?
ఆపకుండా వెళ్ళిపోమని చెప్పండి.
మీరు డిపార్ట్మెంటా చెప్పండి.
వద్దు సార్, ఆపకుండా వెళ్ళిపోమని చెప్పండి.
మీరు డిపార్ట్మెంటా? మీరు డిపార్ట్మెంటా?
మేము డిపార్ట్మెంట్ కాదు కదా సార్, ఆపకుండా వెళ్ళిపోమని బండి ఆపొద్దు, వెళ్ళిపోమండి.
కాదు కదా. డిపార్ట్మెంట్ కదా, ఆగు అట్టే చెప్పు.
బండ్లు ఆపొద్దు, వెళ్ళిపోండి సార్.
తీసుకో, నీ పని నువ్వు చూసుకో, నీ పని నువ్వు చేసుకో.
బండ్లు ఆపొద్దు అని చెప్పు.
నీకు శాలరీ ఇస్తున్నా తీసుకో.
అవును సార్, నా శాలరీ ఇస్తున్నారు.
నీ పోతే నీ పని చెయ్యి, నీ పని చేయబోతే నాతో ఎందుకు నీ పని?
మీరు ఇచ్చిన మీ పని నేను చేస్తా.
ఏం పని? కానీ
నీ శాలరీ ఇచ్చేది ఎవరు? నిన్ను పంపించింది ఎవరు?
పంపించు,
అసలు ఏంది?
నేను చెప్తాను ఎవరు మీరు తీసుకోండి సార్, మీ ప్రాబ్లం లే.
తీసుకోతే. నీ పని నువ్వు చేయబో, నీ పని నువ్వు చేయబో, నీ పని నువ్వు చేయబో.
బండి ఎంత ఆపుకుంటుంది ఆపుకోండి, మీరు మీరు చేసే పని మీరు చేసుకోండి.
తీసుకో, చేసుకోబో నాయనా, చేసుకోబో.
అది ఇప్పుడు మామూలుగా మేము ఆపుకుంటున్నాం, మీరు ఏదైనా
నీ పని నువ్వే చేసుకోబో, నీ పని నువ్వు చేసుకోబో, నీ పని నువ్వు చేసుకోబో, చేసుకోబో, చేసుకోబో. నీ పని నువ్వు చేయి. ఏమి నీ పని నువ్వు చేయి. నీకు శాలరీ ఇస్తున్నారన్నారు కదా, మా బాధ మాదే.
మీరు కూడా తీసుకోండి సార్. మేము నెంబర్ ఇస్తానన్నాను కదా, చేసి మాట్లాడుకోండి మీరు.
అరే ఆ నెంబర్ నాకేం పని, నువ్వు నీ పని నువ్వు చేసుకో. నీ నువ్వేం చూస్తావు చేయి. నీకు శాలరీ ఇస్తున్నారు కదా ఎవరో, చెయ్యి చెయ్యి అట్టే.
వాళ్ళు అడిగారు కాబట్టి అడిగారు.
అదేనా? అదే స్వామి నేను చెప్పేది కూడా. మీ పని మీరు నాకు శాలరీ ఇస్తున్నారు, నా పని చేస్తున్నారు అన్నారు కదా. కానివ్వండి, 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 కానివ్వండి. అదే అడుగు, అడుగు, బండి ఎందుకు ఆపరు అడుగు.
అడుగు,
ఎవరు అడుగు, అదే అదే అడుగు, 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 అదే కరెక్ట్, అదే పా పదా.
నువ్వు అడగాలి. నువ్వు ఏం చేస్తుంది?